సంవత్సరం బ్రతుకుతావు, మేము వంద సంవత్సరాలు బ్రతకాలి. ఇప్పటికే ఒక పిల్ల లేదు, చెల్ల లేదు. ఆయనేమో అక్కడ, నేనేమో ఇక్కడ. ఇలాంటి తల్లులు ఎందుకు పుట్టారో ఏంటో. చిచ్చి, లేనిపోని రోగాలన్నీ ఇలాంటి ఇళ్లలోనే వస్తాయి.
నన్ను ఏం చేయమంటావమ్మా? ఎక్కడికి వెళ్ళమంటావమ్మా మరి?
ఎన్ని అనాథాశ్రమాలు లేవు, ఎంతమంది అడుక్కొని తినట్లేదు. పోయి చావరాదు. మమ్మల్ని మాత్రం చంపకు తల్లి, నువ్వు వెళ్ళు.
అయ్యో అయ్యో యేసయ్యా, అయ్యో నాకెవరు దిక్కున్నారయ్యా, నీవే దిక్కయ్యా యేసయ్యా. అయినా నా కోడలు అన్నదే నిజమే. నా కొడుకు కోడలు సుఖంగా ఉంటే చాలు. నేను ఇయ్యాలంటా, రేపు పోతా, ఎక్కడికన్నా పోతా.
ఇదిగో ఈ ఇంట్లో ఉంటే నేనైనా ఉండాలి, లేకపోతే నువ్వైనా ఉండాలి. ఇప్పుడే నిర్ణయించుకొని వెళ్ళు, ఎక్కడికైనా పడి చావు, మమ్మల్ని మాత్రం చంపకు తల్లి.
నా కొడుకు కోడలు సుఖమే నాకు కావాలి.
మేం సుఖంగా ఉండాలంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి.
పోతానమ్మా, పోతున్నానమ్మా, మీరు సుఖంగా ఉండండమ్మా. అయ్యో యేసయ్యా, ఎక్కడికి పోనయ్యా? అయ్యో యేసయ్యా, అమ్మా యేసయ్యా, ఏ తల్లికి గతి రాకూడదు నాయనా. యేసయ్యా,
పండుకో కింద.
అమ్మా అమ్మా
పేపర్ తెచ్చేసిండు డబ్బులు.
యేసయ్యా, యేసయ్యా, నా భర్త లేకున్నా ఇన్ని సంవత్సరాలు బ్రతికాగా నా కొడుకు లేకుండా ఉండలేకపోతున్నానయ్యా. దావీదు కుమారుడా నన్ను రక్షించయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకేసయ్యా. అయ్యా నా కుమారుడిని ఒక్కసారి చూసుకుంటానేసయ్యా, ఒక్కసారి చూసుకుంటాను తండ్రి.
అమ్మయ్యా, ఇప్పుడు ఇల్లు ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉందమ్మా నాకు. ఇప్పుడు నాకు ఏ బాధ లేదు, ఏ కష్టం లేదు, ప్రశాంతంగా ఉంది. ఈ ముదనష్ట మొహం ఇంట్లో నుంచి పోయింది. నాకెంత హాయిగా ఉందంటే ఏ బాధ లేదు. ఈ ఇంట్లో నేనే యువరాణిని ఇప్పుడు, నాకు సాటే లేరు ఎవరు.
అమ్మా, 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 ఏంటి మా అమ్మ కనిపించట్లేదు? మేరీ,
ఎప్పుడు అమ్మ అమ్మ అమ్మ, ఇంట్లో మనుషులు కనపడరా నీకు?
అలా అంటావేంటి మేరీ? నీకేమైంది అసలు?
లేకపోతే ఏంటి మరి? అసలు
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మా అమ్మని ఏం చేసావే?
నాకేం తెలుసు ఆమె ఎక్కడ చచ్చిందో ఎక్కడికి పోయిందో.
నోర్మోయ్! అసలు మా అమ్మ గురించి నువ్వేమనుకుంటున్నావు మేరీ? చిన్నప్పుడే మా నాన్న చనిపోతే ఎంతో కష్టపడి తను కూలి పని చేసి నన్ను పెంచిందే మా అమ్మ. అంతేకాని నీలాగే మా అమ్మ తన సుఖమే తనకు ముఖ్యం అనుకుంటే నేనేమైపోయేవాణ్ణి? అసలు ఏం చేసేవాణ్ణి? ఎలా ఉండేవాణ్ణి? ఆ నాలుగు ముక్కలు చదివించింది కాబట్టి నిన్ను పోషించుకోగలుగుతున్నాను. అయ్యో అమ్మా, నువ్వెక్కడున్నావు అమ్మా? అయ్యో అమ్మా, అమ్మా నువ్వు లేకుంటే నేను బ్రతకలేనమ్మా. ఒక్కసారైనా కనిపించమ్మా. అమ్మా నువ్వు కావాలమ్మా. అమ్మా నువ్వు నన్ను ఎంతో కష్టపడి పెంచావు.
ఏమండి నన్ను క్షమించండి అండి, ఏమండి నన్ను క్షమించండి అండి, ప్లీజ్ అండి,
ఛీ! లే!
నన్ను క్షమించండి అండి.
అమ్మా!
నా సుఖమే నేను చూసుకున్నాను, నా అత్తయ్యని దూరం చేసుకుంటా అనుకోలేదండి, నన్ను క్షమించండి అండి.
ముందు మా అమ్మ ఎక్కడుందో చూద్దాం పద. అమ్మా,
పదండి, నేను కూడా వస్తాను.
అమ్మా ఎక్కడున్నావమ్మా? ఏం చేస్తున్నావమ్మా? నాన్న లేకపోయినా నేను ఉండగలను, కానీ మా అమ్మ లేకపోతే ఒక్క క్షణం కూడా నేను ఉండలేనమ్మా.
అయ్యో యేసయ్యా, నా భర్త లేకుండా నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నాను నాయనా, ఏనాడు నన్ను కొదవ లేకుండా చూసాయా. ఇప్పుడు ఒక్క రోజు కూడా నా కొడుకు లేకుండా ఉండలేకపోతున్నాను యేసయ్యా. నన్ను చూడు యేసయ్యా, ఒక్కసారి నా కుమారుడు నా దగ్గరకు పంపియ్యా యేసయ్యా. యేసయ్యా, కుమారుడు నా దగ్గరకు పంపియ్యా. ఇది ఇలాంటి బ్రతికి ఎవరికి రాకూడదు, ఏ తల్లిదండ్రులకి ఇలా ఇలాంటి బ్రతికి రాకూడదు యేసయ్యా.
అమ్మా నువ్వెక్కడున్నావమ్మా? ఏం చేస్తున్నావమ్మా? అసలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావమ్మా? అసలు ఎక్కడున్నావమ్మా? ఉన్నావా? ఎక్కడున్నావమ్మా? అమ్మా ఒక్కసారి కనిపించమ్మా. ఎంతో కష్టపడి నిన్ను చూసుకుంటామనుకున్నానమ్మా. నీకు నా ప్రాణం అడ్డేసైనా సరే అమ్మా నిన్ను కాపాడదాం అనుకున్నానమ్మా. అమ్మా ఒక్కసారి కనిపించమ్మా. అమ్మా, అమ్మా,
ఒక్కసారైనా కనిపిస్తావన్నా దేవునికి మొరపెట్టుకుంటాను నాయనా.
అమ్మా నన్ను క్షమించమ్మా. అమ్మా నన్ను క్షమించమ్మా.
మీ నాన్న లేకున్నా కానీ నేను ఇన్ని సంవత్సరాలు ఉన్నాను, కానీ లేకపోతే ఉండలేకపోయాను కొడుకా.
అమ్మా నన్ను క్షమించమ్మా. ఏ కొడుకు ఇలాంటి పరిస్థితుల్లో ఏ తల్లిని చూడకూడదమ్మా. అమ్మా నన్ను క్షమించమ్మా.
అత్తయ్య గారు నన్ను క్షమించండి అత్తయ్య గారు. ఇన్ని రోజులు నా సుఖం నేను చూసుకున్నాను కానీ మిమ్మల్ని ఇలా దూరం చేసుకుంటానని అ- అనుకోలేదు అత్తయ్య గారు. నేను ఎన్నోసార్లు మందిరానికి వెళ్ళాను కానీ నా మనసు మార్చుకోలేకపోయాను అత్తయ్య గారు. నన్ను క్షమించండి అత్తయ్య గారు.
ఏ తల్లిదండ్రులు తమ కొ- తమ కొడుకు కోడలు చెడిపోవాలని అనుకోరమ్మా. వాళ్ళకు వచ్చిన రోగాల్ని బట్టి వాళ్ళు మాత్రం ఏం చేస్తారమ్మా?
అమ్మా పదమ్మా, ఇంటికి వెళ్దాం.
పదండి అత్తయ్య గారు, ఇంటికి వెళ్దాం.
సరే.